వెన్నెల ఎంతగా విరిసిన గాని చంద్రుణ్ణి విడిపోలేవు. కెరటాలెంతగా పొంగిన గాని కడలని విడిపోలేవు. కలిసిన ఆత్మల అనుబంధాలు ఏ జన్మకు విడిపోలేవులే. వధువులు వేరైనా దారులు వేరైనా, వధువులు వేరైనా దారులు వేరైనా ఆ బంధాలే నిలచేనులే, ఆ బంధాలే నిలచేనులే. వస్తాడు నెలరాజు కార్తీక కార్తీక పున్నమి వేళలోన పైన కెరటాల పైన తేలి వస్తాడు.
ప్రియా, ఆహా, ఈరోజు ఎంత అందంగా ఉన్నావో తెలుసా?
అవునా? ఇప్పుడే చూసావా?
చెప్పమంటావా?
చెప్పండి.
ఆ ప్రియా, అటు చూడు.
ఆహా,
ఆ రజనీకర మోహన బింబము నీ నగుమోమును బోలినటే, కొలనిలోని నవ కమల దళంబులు నీ నయనందున ఎచట చూచినా ఎచట వేచినా నీ రూపమదే కనిపించినదే. తల నిండా పూదండ దాచిన రాణి మొలక నవ్వుల తోడ మురిపించబోకే. తల నిండా పూదండ దాచిన రాణి మొలక నవ్వుల తోడ మురిపించబోకే. పూలవానలు కురియు మొయలువా, మొగలి రేకులలోని సొగసువా. పూలవానలు కురియు మొయలువా, మొగలి రేకులలోని సొగసువా. నా రాణి తల నిండా పూదండ దాచిన రాణి మొలక నవ్వుల తోడ మురిపించబోకే. నీ మాట బాటలో నిండే మందారాలు, నీ పూల తోటలో నిలిచే శృంగారాలు. నీ పూల బాటలో నిండే మందారాలు, ఈ పూల తోటలో నిలిచే శృంగారాలు. నీ మేనిలో పచ్చ చేమంతి అందాలు. ఆ ఆ ఆ ఆ. నీ మేనిలో పచ్చ చేమంతి అందాలు, నీ నీలవేణిలో నిలిచే ఆకాశాలు, తల నిండా పూదండ దాల్చిన రాణి మొలక నవ్వులతోడ మురిపించబోకే, తల నిండా పూదండ దాల్చిన రాణి మొలక నవ్వులతోడ మురిపించబోకే. ఏ ఏ చింతామణి, ఈ పూట పూర్తిగా ముస్తాబైనావు, ఏమిటి కథ?
క్రొత్త బేరము తగిలితేను
ఆ చింతామణి, ఈ పూట పూర్తిగా ముస్తాబైనావు, ఏమిటి కథ?
క్రొత్త బేరము తగిలితేను ముస్తాబై కూర్చున్నారు.
ఆ అయ్యయ్యో, ఇప్పుడు ఏమన్నానని అంత కోపం వచ్చింది? అయినా ఎంత ముక్కు పట్టని ముత్యమవే
అవును మరి, ఎవరి మాటల వారికి ఇంపుగానే ఉండెను. ఈ పూట ఎవరో తప్పగా పైకమిచ్చదరని నమ్మకమ్మగా చెప్పి వెళ్ళినందుకు ఎట్లయినా మా అమ్మ నోరు కట్టవచ్చని కదా అని మహా సంతోషంతో ముస్తాబై కూర్చున్నందుకు కలిగిన ఫలితమే ఇది. అయినను అది ఏ పాపమో కాని మాడవారి మాట నమ్మనే నమ్మరు మీ మగవారు.
ప్రియా.
ఏంటి
ఏ చండాలుడు నిన్ను నమ్మని వాడు నిర్మూలమైపోవును. ఏదో హాస్యానికన్న మాటకు అంతలుకు దేనికి?
అవ్వా, హాస్యమా హాస్యమా హాస్యమని కూడా హద్దుండవలేను.
ఆ మరి ఆ ఓహో
వడలమండ హాస్యమా?
సరే పోనిమ్ము. పొరపాటు కాని
పొరపాటుగా
సుబ్బుశెట్టి ఎందులకు వచ్చినాడు?
ఆ సంగతి మీకెవరు చెప్పినారు?
నేను చూచినాను. వీధి గుమ్మమున వచ్చినచో మీ అమ్మ కంటపడవలసి వచ్చునని పెరటి గుమ్మం కడకు వచ్చేసరికి తటాకుడు తలుపు తెరుచుకుని భడాలను బయటికి వచ్చినాడు. ఆ పాత్ర నన్ను చూచి అతడును, అతనిని చూచి నేనును తెల్లబోయినాము. అంతటితో అతనికి అనుమానము కలగకుండానట్లు కోడిగములాడుచూ కొంత దూరము వెంట వెళ్లి సాగనంపి మరీ వచ్చి తిని. తెలిసినదా?
ఎలాగా కొంత దూరం వెళ్ళినారు కదా, ఎందుకు వచ్చినారు శెట్టి గారిని అతన్ని అడగలేకపోయితరా?
అడిగినాను.
ఏమని చెప్పను?
మేళము కావలసి వచ్చినానని చెప్పినాడు.
మరి చెప్పను కదా, మీ సందేహం ఏమిటి?
చెప్పినచో కోపగించుకోవు కదా.
పాపం ఎందుకు? నా యందు ఏదైనా పాపం ఉండని కదా.
శభాష్, అది మాట. మేళము కోసం వచ్చిన వాడు విచ్చల విడిగా వీధి గుమ్మమున పోకుండా పెరటిదారిని పోవటేలా అని నా సందేహం. అదిగో అదిగో మొగము చిట్లిస్తున్నా, వచ్చింది కోపం.
ఆ సంగతి కూడా అతనే అడగలేకపోయితరా?
ఆ అంతలో ఒక బాల్యమిత్రుడుగు పడి బహుకాల సమావేశము వలన పరమాదరము చేత కుశల ప్రశ్నలు వేయించిపోతుంది. అందుకే అడుగుటకు అవకాశము లేకపోయింది.
అట్లయినా నేనే చెప్పుదును, సావధానంగా వినండి.
అలాగే
మేళం గురించి మాట్లాడిక వచ్చిన వారిని ఏమిటి ఏమిటది మేళం గురించి మాట్లాడిక వచ్చిన వారిని అతడిని మా అమ్మ మేడపైకి తీసుకుని వచ్చినది.
చెప్పు. ఆహా,
వచ్చిన వారికి మర్యాద చేయడం ధర్మము కదా.
అవును.
కుర్చీ వేసి కూర్చుండబెట్టి తాంబూలమియ్యగా ఆయన వచ్చిన పని కాస్త విడిచిపెట్టి అధిక ప్రసంగములు మొదలుపెట్టును.
అంత పని చేశాడా?
ఇట్లాగే నాకు చిరాక వచ్చి చప్పున మేడ దిగి పోయి తిని నా మనసు కనిపెట్టిన మా అమ్మ తోట చూపు నెపమున పేటలోనికి తీసుకుని పోయి అట్నుండటే దొడ్డుదారిన సాగనంపినది.
ఆహా, ఆహా, అబ్బో.
నమ్ముడు నమ్మకపోడు నడిచిన యథార్థం ఇది.
చింతామణి, నీ మాట వేదముగా నేను ఎప్పుడు నమ్మలేదు. నాతో నీ వెన్నడు నలుసంతబద్ధమాడవనియే నా నమ్మకం.
మీ తోడనే కాదండి, ఎవరు తోడనేను అబద్ధమాడును. చింతామణి ఈ కులములో పుట్టవలసినది కాదు అని చిన్నలు పెద్దలు శ్లాఘించుటకు ఇది ఏ కారణం?
అవునవును, సందేహమెందులకు? ఎవరి మాటయో ఏలా, ఎవరి మాటయో ఏలా, నేను మాత్రము ఎన్నిసార్లు శ్లాఘించలేదు చింతామణి. ఎందరూ లేరు చింతామణి, ఎందరు లేరు వారవని జయక్షబలి పురబందు కల్లలన్ కందువ మాటలు ఇటుల గారడి చేయుచు దొల్లదోపుగా వందరు వేలు గుంజుకొను వారలు ఎందరు లేరు. విశుద్ధ వృత్తి నీ చందమున, విశుద్ధ వృత్తి నీ చందమున గుణ గుణ విచారణ సల్పెడి వారు కల్గిరే.
ఈ పొగడతలకేమో గాని ఇంతకు మీరు వెళ్ళిన పని ఏమైనది?
దాని మాటకి చింతామణి. అబ్బబ్బబ్బబ్బా,
అమ్మా.
నువ్వేనా?
నేను కదా.